ఫ్రెండ్స్, ఈ అమ్మాయి అనుకోకుండా బీన్స్ నేల మీద పడేస్తుంది. భయంతో వెంటనే తన సవతి తల్లి దగ్గరికి వెళ్లి అమ్మా సారీ, తప్పైపోయింది అంటూ క్షమాపణ చెప్తుంటుంది. కానీ సవతి తల్లి ఏం మాట్లాడదు. జుట్టు వెనక్కి తోసి ఒక్క చూపు చూస్తుంటుంది. అంతే, ఆ చూపు చాలు. ఆ అమ్మాయి చిన్న తమ్ముడు భయంతో చెవులు మూసుకుని మూలన కూర్చుంటాడు. ఎందుకంటే పక్క గదిలో ఆ అమ్మాయికి కఠిన శిక్ష పడుతుంటుంది. అమ్మాయి ధైర్యం చేసి పోలీస్ స్టేషన్ కి వెళ్లి అధికారికి అన్ని చెప్తుంటుంది. ఆ అధికారి ఆమెతో ఇంటికి వస్తాడు. కానీ సవతి తల్లి నాటకం వేసి ప్రేమ నటించి ఈ అమ్మాయి అబద్ధాలు చెప్తోంది సార్ అని అధికారిని నమ్మించేస్తుంది. అధికారి వెళ్లిపోతాడు. మళ్ళీ ఆ అమ్మాయికి దెబ్బలు పడుతుంటాయి. అయినా ఆ అమ్మాయి ఓడిపోదు. మళ్ళీ ఒకసారి ఆ అమ్మాయి తన తమ్ముడితో కలిసి ఆ పోలీస్ అధికారి దగ్గరికి వెళ్తుంది. మొదట ఆమెకి భయం, ఇప్పుడు ఈ అధికారి కూడా నన్ను కొడతాడేమో అని. కానీ అధికారి కోప్పడలేదు. తమ్ముడికి కాస్త డబ్బు ఇచ్చి అమ్మాయికి తన కార్డు ఇచ్చి వెళ్లిపోతుంటాడు. ఆ కార్డు సవతి తల్లి చేతికి చిక్కుతుంది. ఆమె చేతిలోని రబ్బర్ బ్యాండ్ తీసి శిక్ష ఇస్తానని సైగ చేస్తుంటుంది. అమ్మాయి భయంతో నేల మీద కూలబడుతుంది. బలహీనంగా అయిపోతుంటుంది. ఒకరోజు స్కూల్లో ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోతుంది. ఆమె ఒళ్ళో నుంచి రక్తం కారుతుంటుంది. టీచర్ వెంటనే పోలీస్ కి ఫోన్ చేస్తుంది. ఆ అధికారి వస్తాడు. ఈసారి ఆమె పరిస్థితిని నిజంగా అర్థం చేసుకుంటుంటాడు. కానీ ఇంటికి వెళ్తే సవతి తల్లి అతన్ని తిట్టి పంపించేస్తుంది. ఆ రాత్రి అమ్మాయి తమ్ముడు కలిసి బర్గర్ తినడానికి ప్లాన్ చేస్తున్నారు. అంతలో సవతి తల్లి వచ్చి తమ్ముడు తన డబ్బు దొంగిలించాడని అనుమానిస్తుంటుంది. తమ్ముడు భయంతో మూలన దాక్కుంటుంటాడు. కానీ ఈసారి విధి చాలా క్రూరంగా ఉంటుంది. తమ్ముడు చనిపోతాడు. అమ్మాయి పూర్తిగా బ్రేక్ అయిపోయి తనని తాను నిందించుకుంటుంది. పోలీస్ అధికారికి ఈ విషయం తెలుస్తుంది. కానీ సాక్ష్యాలు లేకపోవడంతో సవతి తల్లికి శిక్ష పడదు. ఆమె మళ్లీ అమ్మాయిపై దౌర్జన్యం మొదలు పెడుతుంటుంది. బయట ఆడుకుంటున్న ఒక అబ్బాయి పోలీస్ కి ఫోన్ చేస్తాడు. అమ్మాయి ఏడుస్తూ సవతి తల్లిని నన్ను హాస్పిటల్ కి తీసుకెళ్ళు అని బతిమాలుకుంటుంది. కానీ ఆమె స్టూల్ తీసుకుని అమ్మాయిని కొట్టడానికి ప్రయత్నిస్తుంటుంది. అంతలో పోలీస్ అధికారి వస్తాడు. సుత్తితో తాళం పగలగొట్టి తలుపు తెరుస్తాడు. వెలుగు అమ్మాయి మొహం మీద పడుతుంది. ఆమెకి నిజంగా స్వేచ్ఛ వచ్చినట్టు అనిపిస్తుంది. అధికారి ఆమెను వీపు మీద ఎత్తుకుని బయటకు తీసుకెళ్తుంటాడు. తర్వాత కేసు కోర్టుకి వెళ్తుంది. సత్యం నిజాం బయటపడుతుంది. తమ్ముడి బొమ్మలో అధికారి డబ్బు పెడతాడు. ఆ బొమ్మలో రికార్డింగ్ ఫీచర్ కూడా ఉంటుంది. అందులో సవతి తల్లి చేసిన అత్యాచారాలన్నీ రికార్డ్ అయ్యాయి. కోర్టులో ఆ వీడియోలు ఎవరూ చూడలేకపోతుంటారు. చాలా బాధాకరంగా ఉంటుంది. చివరకు సవతి తల్లికి శిక్ష పడుతుంది.